రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ హరీష్. ఈరోజు చూడండి షణ్ముఖ వారి కాంబో బకెట్. దీంట్లో అయితే ఆరు రకాల మందులు ఉంటాయండి. ఇది ఓన్లీ సాయిల్ అప్లికేషన్, అంటే ఎరువు పెట్టడం. ఇది దీనివల్ల ఏమంటే లాభం, దీంట్లో అయితే ఒక ప్రోడక్ట్ ఐదు కేజీలు అయితే మొక్కల కీలక దశలో ఏర్పడే సూక్ష్మ పోషకాలను అరికట్టి పంట మంచి కాపు వచ్చేలా చేస్తుంది, అధిక దిగుబడిని ఇస్తుంది. ఇంకొకటి ఐదు కేజీలది ఏమంటే అది పంట పెరుగుదలకు ప్రేరణ కలిగించడానికి అవసరమైన పోషకాల పోషకాల వ్యవస్థను అభివృద్ధి చేసి పిలకలు మరియు లాకులు వచ్చేలా చేస్తుంది, దిగుబడిని కూడా పెంచుతుంది. ఇది ఎకరాకు ఐదు కేజీలు. ఇంకొకటి ఏమంటే దీంట్లో లిక్విడ్లు ఉంటాయండి. అవి అయితే ఒకటి మొక్కల ఆరోగ్య పెరుగుదల మరియు రైజో బ్యాక్టీరియాని కలిగి ఉత్పాదన నేల ద్వారా సంక్రమించే పలు రకాల తెగుళ్ల నుండి పంటకు రక్షణనిచ్చి పంట ఆరోగ్యకరమైన పెరుగుదలకు ప్రోత్సహించేలా చేస్తుంది. ఇంకొకటి ఏమంటే వేర్లలో పరస్పర సహకారం కలిగిన శిలీంధ్రం వ్యామ్ వ్యామ్ ఉంటుంది. ఇది నేలలో గల సహజ పోషకాలైన భాస్వరము, జింకు, మాంగనీసు, ఇనుము, రాగి, కోబాల్ట్, మాలిబ్డినం మొక్కలు గ్రహించేలా చేసి మొక్కల్లోని రోగ నిరోధక శక్తిని పెంపొందించుతుంది. ఇది ఎకరాకు ఐదు వందల ఎంఎల్ అండి. ఇంకొకటి ఏమంటే దీంట్లో రెండు కేజీలు, ఒక కేజీ ప్యాకెట్లో రెండు ఉంటాయి. అవి ఈ వేరుకుళ్ళు మరియు నారుకుళ్ళు, ఎండు తెగులు, ఫ్యూజేరియం మరియు ఇతర విత్తనం ద్వారా సంక్రమించే శిలీంద్ర తెగుళ్లను అరికడుతుంది. ఇది ఎకరా కేజీ అండి. ఇంకొక ఉత్పాదన ఏంటంటే కాండం కుళ్ళు, పొడు తెగులు, ఆకుమచ్చ తెగులు, బూడి తెగులు వంటి తెగుళ్లను సమర్థవంతంగా అరికట్టి భూమి భూమి సారాన్ని పెంచుతుంది. ఇది ఎకరాకి కేజీ అండి. ఇలా ఆరు రకాల మందులు ఒకే కాంబో బకెట్లో వస్తుంది. ఇది అయితే షణ్ముఖ కంపెనీ వారిదండి. ఈ ఈ బకెట్లో ఉండే ప్రోడక్ట్ని రెండు ఎకరాల వరకు మనము ఎరువుల్లో కలుపుకొని పెట్టచ్చు. దీంతోపాటు ఏ ఎరువులు కలుపుకుంటే బాగుంటుందని చూద్దాము. నేనైతే పద్నాలుగు ముప్పై పద్నాలుగు ఇరవై ఇరవై సున్నా పదమూడు పది ఇరవై ఆరు ఇరవై ఆరు మిక్సింగ్లో పోతే బాగుంటుంది. ఎందుకంటే పది ఇరవై ఆరులో పొటాష్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. ఇంకొకటి ఏమంటే పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు మార్కెట్ ధర అయితే పదిహేడు వందల వరకు ఉంటుంది. అదే కలుపుకుంటే బాగుంటుంది. ఇంకొకటి ఏమంటే ఇరవై ఇరవై సున్నా పదమూడు కాంప్లెక్స్ అండి, అది కూడా బాగుంటుంది. ఇవి నాలుగు మిక్స్ చేసి రెండు ఎకరాలకి పెట్టేస్తే గిన సూపర్గా ఉంటుంది రిజల్ట్ అయితే. చూడండి, కలిపే విధానం కూడా ఈ వీడియోలో మొత్తం చూపించినాను. అయితే ఆరు రకాల ప్రోడక్ట్లు ఆరు రకాలుగా ఉపయోగపడుతుంది. తెగుళ్ళ నుంచి ఇన్సెక్టిసైడ్ కానీ పూత పింజ వచ్చేలా అన్ని అన్ని రకాలుగా తోడ్పడుతుంది. కలిపే విధానం కూడా, ఎరువులు కలిపే విధానం కూడా దీంట్లో చూపించినాము. అయితే బాగానే ఇలా అన్ని మిక్సింగ్ చేసుకొని బాగా కలుపుకుంటే బాగా మిక్సింగ్ అవుతుందండి. దీన్ని కలిపి వేరు దగ్గర వేరు దగ్గర నాలుగు అంగుళాల దూరంలో పెట్టాలా. ఏమంటే వేరు బుడాలకు వేస్తే గిన అది ఎండిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకంటే పవర్ ఎక్కువగా ఉంటుంది ఎరువు ఎప్పుడైనా కానీ. చూడండి ఇది కలిపే విధానం ఎట్లుందో. ఈ తర కలుపుకొని నీట్గా మిక్సింగ్ చేసుకొని మనము టమోటా బుడాలకు కానీ వేరే ఏదైనా ఏ ఏ పంట పెట్టినా ఆ వేరే వ్యవస్థ దగ్గర పెట్ట పెట్టాలా. అప్పుడు మొక్కకు కావాల్సిన అన్ని పోషకాలు మరియు శిలీంద్ర నాశనులు మరియు బ్యాక్టీరియా అంటే గుడ్ బ్యాక్టీరియా, బ్యాడ్ బ్యాక్టీరియా ఉంటాయండి. దానికి కావాల్సింది తీసుకుంటుంది, మనకు అవసరం లేనిది వదిలేస్తుంది.